వాలంటీర్లే తమకు ఎన్నికల ప్రచారకర్తలని, వైకాపా నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని, తమ పరిస్థితి అర్థం చేసుకుని రాజీనామా చేసిన తమను మరల విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లాలో రాజీనామా చేసిన వాలంటీర్లు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మన్యం జిల్లా వ్యాప్తంగా రాజీనామాలు చేసిన గ్రామ వాలంటీర్లు తమను మరలా విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వైసీపీ నాయకుల ఒత్తిడి కారణంగా రాజీనామా చేసినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. బలవంతపు రాజీనామాల వల్ల తాము ఉపాధి కోల్పోయామని, తమ సమస్యను ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మరలా వాలంటీర్ల సేవల్లో తమను నియమించాలని కోరారు.
బలవంతంగా మా చేత ఎవరు కూడా మీటింగ్ని పిలిపించి రాజీనామాలు చేయించి ఈరోజు రోడ్డు మీద పడేసిన పరిస్థితి కనిపిస్తుంది. మమ్మల్ని ఇప్పుడు ఆదుకున్న వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి గిరిజనుల్లోనూ ఎక్కువ మంది గిరిజనులే నష్టపోయారు ఈ యొక్క రాజీనామాలు చేసిన వ్యక్తుల్లో ఉన్నారు. కరోనా టైం అప్పుడు కూడా ప్రతి గడపకి వెళ్ళాము, ప్రతి ఇంటికి వెళ్ళాము, ప్రతి ఒక్కరి కష్టాలను కూడా చూసాము. అప్పుడు కూడా ప్రాణాలు తెగించి మేమందరం ముందుకు ఒక సైన్యంలో కదిలాము. ఈరోజు మా పరిస్థితి దిక్కుతోచని పరిస్థితిలో ఉంది.